అందరికీ నమస్కారం అండి. ఈసారి వీడియోలో ఫిబ్రవరి 14, 1979న విడుదలైన RAVANUDE RAAMUDEITE అక్కినేని నాగేశ్వరరావు గారు దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో వహించిన చిత్రం గురించి మాట్లాడదామండి. ఈ చిత్రం ఫిబ్రవరి 14న విడుదలైందని చెప్పుకున్నాం కదా. నిన్నటికి 47 సంవత్సరాలు పూర్తయిందనమాట. ఇందులో కథానాయకులుగా ఇద్దరున్నారు, Lata, Jayachitra. Lata ముఖ్యంగా అక్కినేని నాగేశ్వరరావు గారి పక్కన నటించినట్టు చెప్పుకోవచ్చు. నిర్మాణ సంస్థ లక్ష్మీ ఫిలిమ్స్ కంబైన్స్, అంటే చక్రధార తీసిన వాళ్ళు. నిర్మాత ఎన్ అనురాధాదేవి. దర్శకుడు చెప్పుకున్నాం కదా, కథ, స్క్రీన్ ప్లే, మాటలు, పాటలు దాసరి నారాయణరావు గారు. సంగీత దర్శకుడు జీకే వెంకటేష్, ఛాయాగ్రహణం కెఎస్ మణి అండి. ఇకపోతే చిత్రంలోని పాత్రలు, పాత్రధారుల గురించి మాట్లాడుకుంటే నాగులు, నాగరాజు అనే పాత్రలో అక్కినేని నాగేశ్వరరావు గారు కనిపిస్తారు. నాగరాజు తమ్ముడు మురళీ పాత్రలో muralimohan గారు, రత్తాలు పాత్రలో Lata, తయారు పాత్రలో జయచిత్ర, వెంకటేశం పాత్రలో ప్రభాకర్ రెడ్డి, తల్లి మహాలక్ష్మి పాత్రలో షావుకారు జానకి గారు కనిపిస్తారు. ఇది ముఖ్య పాత్రలు ఈ సినిమాలో ముఖ్యంగా. ఇంకా కథ చూసుకుంటే రౌడీగా పెరిగారు నాగరాజు, అంటే ఆ నాగులు, దుర్మార్గులకు దుర్మార్గుడు, సన్మార్గులకు సన్మార్గుడు. అతడు తయారును ప్రేమిస్తాడు, కానీ తయారు తను ప్రేమిస్తుందో లేదో తెలుసుకోని ప్రయత్నించలేదు. రత్తాలు అనే యువతి నాగరాజుని ఎన్నో ఆశలు పెంచుకుంటుందన్నమాట. ఉద్యోగం దొరకకుండా మురళి అనే యువకుడు ఆత్మహత్యకు పూనుకుంటే అతడిని నాగరాజు రక్షించి అతనికి జీవనోపాధి కల్పిస్తాడు. తాను ప్రేమించిన తయారు మురళికి దగ్గర కావడం చూసి అతన్ని తన్ని తరిమేస్తాడు నాగరాజు. తర్వాత అతని ఆవేశం చల్లారుతుంది. రత్తాలు మనసును అర్థం చేసుకుంటాడు అనమాట. ఒక జమీందారీ కుటుంబం వెంకటేష్ అనే మాయావి మూలంగా చెల్లాచెదరవుతుందన్నమాట. జమీందారు బలవన్మరణం చెందుతాడు. అతని భార్య చిన్న కొడుకు మురళిని తీసుకొని వెంకటేష్ బారి నుండి తప్పించుకొని ఎక్కడో దూరంగా దారిద్ర్యంలో బ్రతుకుతూ ఉంటుందన్నమాట. నాగరాజు నుండి గెంటివేయబడిన మురళి అనుకోకుండా వెంకటేష్ని కలుస్తాడు. మురళి జమీందారు చిన్న కొడుకు అని తెలుసుకున్న వెంకటేష్ అతని ఆస్తిని పొందాలని పన్నాగాలు పన్నుతూ ఉంటాడు. తయారు మనసు తెలుసుకున్న నాగరాజు మురళి తయారును ఒకటి చేయాలని ఎంతో సౌమ్యంగా ప్రయత్నిస్తాడు, అంటే మంచిగా ప్రయత్నిస్తాడు. అయితే చెప్పుడు మాటలు విన్న మురళి తయారును చేరదీయడానికి నిరాకరిస్తాడు. తాను జమీందారు పెద్ద కొడుకుని తెలుసుకున్న నాగరాజు అప్పుడు వెంకటేష్పై పగ తీర్చుకునేందుకు మంచిగా చెబితే వినని మురళిని తన దారిలోకి తెచ్చుకునేందుకు తన పూర్వపు రౌడీతనాన్ని ప్రదర్శించి కథను సుఖాంతం చేస్తాడనమాట. అది దాసరి నారాయణరావు గారు రాసిన కథ. అక్కినేని నాగేశ్వరరావు గారిని డిఫరెంట్గా చూపిద్దామని చిత్రంలో ఆయన ఆశ. అందుకని అక్కినేని నాగేశ్వరరావు గారి పాత్రని రౌడీగా మలుస్తూ తీశారు ఈ సినిమాని. పేరు కూడా అందుకే RAVANUDE RAAMUDEITE అనే పేరుతో తీశారు.
కానీ సినిమా పెద్దగా ఆడలేదు. ఒక విధంగా ఫ్లాప్ అని చెప్పుకోవాలి. ఆడలేదనికంటే ఫ్లాప్ అని చెప్పుకోవాల్సిన విషయమే ఈ చిత్రం గురించి. ఈ చిత్రంలో జీకే వెంకటేష్ గారు చేసిన సంగీతం బాగుంటుంది. పాటలు కొన్ని బాగున్నాయి ఇందులోని. పర్వాలేదు పాటలు నేను మరీ అంత సూపర్ డూపర్ హిట్స్ కాదు, కానీ పర్వాలేదు అనమాట. అవండి విషయాలు. ఇందులో చెప్పవలసింది ఒక పాట చాలా బాగుంటుంది. రవివర్మకి అందని ఒకే ఒక అందానివో అని చెప్పేసి పాట. ఆ పాట చాలా బాగుంటుంది ఈ సినిమా మొత్తానికి. మిగిలిన పాటలన్నీ కమర్షియల్ పాటలనే చెప్పుకోవచ్చు. దాసరి నారాయణరావు గారే కథ, మాటలు, పాటలు, దర్శకత్వం అన్నీ కూడా ఆయనది ఈ చిత్రానికి కూడా. ఒకటి రెండు పాటలుగా కొన్ని పాటలు సి నారాయణ రెడ్డి గారు రాశారు, ఆత్రేయ గారు రాశారు ఈ చిత్రంలో. అదండి విశేషాలు. అక్కినేని నాగేశ్వరరావు గారు నటించిన దాసరి నారాయణరావు గారు దర్శకత్వంలో వచ్చిన లక్ష్మీ ఫిలిమ్స్ కంబైన్స్ వారి RAVANUDE RAAMUDEITE 47 సంవత్సరాలు చిత్ర విశేషాలు. మళ్ళీ ఇంకో చిత్ర విశేషాలతో ఇంకో వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే. ఈ వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.